మేము పిచ్చోళ్ళు నలుగురు ఉన్నామండి.
ఆ!
ఇగో
పిచ్చోళ్ళు నలుగురు ఉండి
నేను పిచ్చిదాన్ని కాదు.
నలుగురు ఉన్నామండి, నలుగురు. నేను పెద్ద చెట్టు మీద ఉంటాను, వీళ్ళు చిన్న చిన్న చెట్ల మీద ఉంటారు. నేను పెద్ద కోతిని కాబట్టి.
వీళ్ళు
మొగుళ్ళు కాదు, భర్తలు.
భర్తలు కాదు, భర్త.
భర్త. ఏం చాగి జుంబా క్లాస్కి వచ్చారు వీళ్ళు అనుకుంటారు.
అమ్మ మేమేమీ తాగం, నీరే మంచి నీళ్ళే తాగుతాం, హెల్త్కి మంచిది.
దాంట్లో కొంచెం వాటర్ కలుపుకుని అమ్మాయి.
అరే అది లెటర్ మార్చాలిరా వాళ్ళు. చెప్పాను కానీ వాళ్ళు మార్చట్లేదు.
ఇదే మా జుంబాగా ఉంటుంది, పాటలు దీంతోనే అవుతాయి.
ఖరగ్పూర్ తెలుగు దీంది.
అవును.
ఖరగ్పూర్ అట్టనే.
ఎట్టనే? కొన్ని రోజుల్లో నేను క్లాస్ వదిలేయబోతున్నాను, అందుకే చాలా బాధగా ఉంది. హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So ఈరోజు వీడియో ఏంటంటే ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట. మామూలుగా ఎప్పుడైనా అక్కడికి వెళ్ళాం ఇక్కడికి వెళ్ళామని ఏదో ఒక వీడియో పెడుతుంటాను కదా. సో అలా కాకుండా ఈసారి రెగ్యులర్గా మేము ఇంట్లో ఏం చేస్తాము అని చెప్పేసి ఈ వీడియో అనమాట. నార్మల్ వర్కింగ్ డేస్లో అంటే స్కూల్ ఉన్నప్పుడు అట్లా ఈవినింగ్ ఏం చేస్తాం మేము, నేనేం చేస్తాను, పిల్లలు ఏం చేస్తారు అని చెప్పేసి ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట. సో ఇప్పుడు ఈవినింగ్ 5 అయింది. ముందు వీడియోస్ అన్ని చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటది నాకు టీ అంటే చాలా ఇష్టము. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ టీ తాగుతాను అనమాట. సో టీ లేకుండా ఉండడం కొంచెం కష్టము, అందుకే ఇప్పుడు కూడా ఆల్రెడీ టీ చేసేసుకున్నాను, తాగుతూ ఉన్నాను అనమాట. సో టీ తాగిన తర్వాత ఏం చేస్తాము, నైట్ వరకు ఏం చేస్తాము ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను.
అసలు మమ్మీకి టీ లేకపోతే రాత్రంతా హెడ్ఏక్ వచ్చేస్తుంది కదా.
అది నిజంగానే వస్తుందో నా ఫీల్ అట్లనో తెలీదు, అది టీ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది. ఓన్లీ టీ లవర్స్ కనెక్ట్ అవుతారు దీనికి కదా. వీళ్ళు కూడా ఇప్పుడు స్నాక్స్ తినేసారనమాట. ఈరోజు పాలు కాన్ఫ్లెక్స్ తిన్నారు. సో స్నాక్స్ తినేసారు, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది చూపించేస్తాం.
అసలు నాకు ఇష్టమే లేదు. బాయ్.
<laughs> బాయ్ అంట, చూపిస్తానుండు. సో టీ తాగడం అయితే అయిపోయింది. టీ తాగేసి మంచిగా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. వీళ్ళు కూడా రెడీ అయిపోయినారు. సో వీళ్ళకి ఇప్పుడు ట్యూషన్ ఉందన్నమాట. ట్యూషన్లో డ్రాప్ చేయాలి. వీళ్ళని ట్యూషన్లో డ్రాప్ చేసి నేను వెళ్తాను. సో నేను ఎక్కడికి వెళ్తాను ఏంటి అనేది చూపిస్తాను. నార్మల్గా వర్కింగ్ డేస్లో అనమాట, స్కూల్ ఉన్నప్పుడు మా రొటీన్ ఏంటి అనేది వీడియో అనమాట. సో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మంచిగా తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఈవినింగ్ ట్యూషన్. సో ఫస్ట్ వీళ్ళనైతే ట్యూషన్లో డ్రాప్ చేయడానికి వెళ్తాను. వీళ్ళతో పాటు నేను కూడా రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. మా వాడు ఉయ్యాల ఊగుతున్నాడు, మధ్య మధ్యలో బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు. సో వాడికి ట్యూషన్కి వెళ్ళడం ఇష్టం లేదు, అందుకే ఏదో ఒకటి చెప్తున్నాడు అనమాట. వెళ్దామా? సరే పద వెళ్దాం.
హాయ్ అండి, పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసి నేనైతే జుంబా క్లాస్కి వచ్చానమాట. చూస్తున్నారు కదా, జుంబా ఎస్ ఫర్ sony అనుకున్నారు, కాదు. మా జుంబా ఇన్స్ట్రక్టర్ పేరులో కూడా స్టార్టింగ్ లెటర్ ఎస్ అనమాట. రోజు నా రొటీన్లో ఉండే మెయిన్ థింగ్ ఇదొకటి. ఈవినింగ్ కంపల్సరీ నేను జుంబా క్లాస్. మాట్లాడండి ఏదో ఒకటి.
ये मेरे स्टूडेंट्स आज इतने ही हैं और बहुत सारे हैं जो एब्सेंट में है हुकुम।
चबी चबी मैम।
तो ये मेरे स्टूडेंट्स हैं।
ఏ జానా ఏ హే గుచ్చా
अपना एक्सपीरियंस बताइए कैसा है आप? क्या
కాదు, వీడియో ఆన్ చేయగానే అందరు సైలెంట్ అయిపోతున్నారు. ఏదైనా మాట్లాడండి నా వ్లాగ్ కోసం.
आपका एक्सपीरियंस बताओ जुम्बा का।
बहुत सारा है, क्या बताऊं?
తెలుగులో చెప్పు, శుభ్రంగా
कैसा लगा?
ఏదో ఒకటి
చెప్పగలవు.
నీకు ఎంత వచ్చో అంత చెప్పు.
చెప్పు.
స్టార్టింగ్ వచ్చినప్పుడు నడుము ఊపటం కూడా రాదు, ఇప్పుడు ఉలల్లా కూడా వచ్చేసింది.
ఊళ్ళల్లో వచ్చేసిందంట.
ఉలల్లా.
आप बताइए अपना
నీకు?
मुझे भी बहुत अच्छा लगता है। मैं ऑफिस करके यहाँ आती हूँ डेली बस जुम्बा करने के लिए। जब मैं ज्वाइन हुई थी तब मेरा वेट 60 के आसपास था, अभी मैं 49 में आ गई।
Wow, good job, good job.
అప్పుడు నేను రోజు 2 పూటలు రావాలి అప్పుడు.
अपना एक्सपीरियंस,
ఏ నీ ఎక్స్పీరియన్స్?
నా ఎక్స్పీరియన్స్ 2 నెలలదే, కానీ అంటే వెయిట్ కోసం చెప్పలేను, బట్ ఒక లెక్కలో ఎనర్జీ వస్తుంటది అనమాట. రోజంతా కోల్పోయిన ఎనర్జీ అంతా వచ్చేస్తుంది ఇక్కడికి వస్తే 1 అవర్లో.
your experience.
నిజంగా మా జుంబా క్లాస్కి వచ్చి చాలా హ్యాపీగా ఉన్నారు. కొత్త ఫ్రెండ్స్ అయ్యారు, వెయిట్ లాస్ కొంచెం అవుతుంది, అంటే మైండ్ ఫ్రెష్ ఉంటుంది. ఒక గంటలోని ఫుల్ హ్యాపీ ఇక్కడ.
और आप बताओ अपने बारे में,
చెప్పు.
जिनका ब्लॉग है वो बताओ।
పొద్దు నుంచి ఇంట్లో పనులు, పిల్లలు, అదంతా బిజీ బిజీ ఉంటాం కదా. సో ఈ 1 అవర్ కంప్లీట్ నా టైం అన్నమాట, నా కోసమే స్పెండ్ చేసే టైం ఇది. పొద్దు నుంచి ఎంత అలసిపోయినా ఏమనిపించినా ఇక్కడికి వచ్చిన తర్వాత మైండ్ బాడీ మంచిగా హ్యాపీగా రిలాక్స్ అయిపోతుంది.
మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు.
మాకు నచ్చింది మేము చేసుకుంటున్నాం, మాకు నచ్చింది.
కాకపోతే ఈరోజు చాలా మంది లేరు, చాలా మంది పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి కూడా రాలేదు, అందుకే తక్కువ మంది ఉన్నారు. లేకపోతే ఒక చాలా మందే ఉంటారు. ఈమె మా ఇన్స్ట్రక్టరు. మార్నింగ్ కూడా క్లాస్ ఉంటది, ఈవినింగ్ కూడా క్లాస్ ఉంటది. మా టైం కన్వీనియంట్ బట్టి మేము ఈవినింగ్ వస్తున్నాము. సో మార్నింగ్ కూడా బిజీ అన్నమాట మాకు, అప్పుడు పిల్లలు స్కూల్ అది కుదరదు కాబట్టి మార్నింగ్ రావట్లేదు.
డ్యాన్స్ నేర్పించడం అవన్నీ ఒక ఎత్తు అయితే
बट अब ये मेरी बेस्ट स्टूडेंट चले जा रही है मुझे छोड़ के, तो उसके लिए मुझे बहुत खराब लग रहा है। तो होप करेंगे कि ऑनलाइन में हमसे ज्वाइन हो जरूर।
तो इसे मिस करेंगे हम बहुत ज़्यादा।
నేను కొన్ని రోజుల్లో జుంబా వదిలేస్తున్నాను, ఎందుకు ఏంటనేది ముందు ముందు వీడియోస్లో చెప్తాను అనమాట.
बहुत ज्यादा, बहुत ज्यादा।
మా మేడం ఓన్లీ తన స్మైల్ తోటే అందరినీ పడేస్తారు, ఇక్కడ ఫ్లాట్ చేసేస్తారు.
డాన్స్ కాదు, ఎక్కడ
ఆ స్మైల్కే మేము పడిపోతాం సగం. డాన్స్ నెక్స్ట్ విషయం.
మా కంప్లీట్ మా టైం మా కోసం మేము కేటాయించే టైం అనమాట ఇది.
ప్రతి ఆడవాళ్ళు వాళ్ళ కోసం అప్నా వాళ్ళ టైం తీయాలి, మీరు కూడా తీయండి మీకోసం.
जरूर जरूर अपने लिए 1 घंटा निकालना
ప్రతి ఒక్కరు లేడీస్ వాళ్ళ కోసం వాళ్ళ టైం.
अब क्या सोच रहे हो? ये सारा सुनने के बाद
नहीं, समझ में तो आ रहा है थोड़ा थोड़ा।
समझ में आ रहा है क्या?
हाँ, कि अपने लिए टाइम निकालना जरूरी है एटलीस्ट।
ठीक है, ओके, नो प्रॉब्लम।
हर लड़की का अपना हक बनता है, अपना लिए भी टाइम निकालना ही है।
अपने लिए टाइम सिर्फ किचन में, बच्चों को लेके, हाँ,
घर को लेके, बच्चा को लेके, हस्बैंड को लेके, दुनिया को लेके पूरा हालत खराब।
बट हमारे लिए टाइम निकालना बहुत ज़रूरी है,
इसीलिए अपना लिए लेकिन कोई निकालता नहीं, निकालना वो जरूरी है।
क्योंकि मैंने सबको बुला बुला के टाइम निकाला 1 घंटा। आओ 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 जल्दी करो, निकालते ही
और हम लोग निकालते भी हैं दीदी का बात सुन के।
बेस्ट कर रही है। सो ये मेरी 1 ईयर की स्टूडेंट है, तो इसके लिए
ये सबसे सीनियर है,
सबसे
तो आप बताओ।
बहुत अच्छा लगा,
नहीं तेलुगु में
చాలా బాగుంది.
తెలుగు వీడియోని తెలుగులో చెప్పొచ్చు. ఈమె కెమెరా ఆన్ చేస్తే ఏం మాట్లాడదండి, కొంచెం
చెప్పు.
बोलने दो।
నేను చెప్పను,
అదిగో ఏం చెప్పను ఏం చెప్పను అంటే. సో నేను ఎక్కువ ఇబ్బంది పెట్టను. చాలా ఉంది. నేను 10 months అవుతుంది ఆల్మోస్ట్ జుంబా జాయిన్ అయింది. వెయిట్ తగ్గాలి, ఏదో జీరో సైజ్ వచ్చేయాలని కాదు, మనం ఫిజికల్గా మెంటల్గా కొంచెం రిలాక్స్ అవుతాము, మనకంటూ కొంచెం టైం దొరుకుతుంది అని చెప్పేసి జాయిన్ అయినాము. ఆల్మోస్ట్ 10 months అయిందనమాట. ఏది వదిలినా, ఏదైనా బయట వర్క్స్ మిస్ చేసినా జుంబా క్లాస్ ఉంటే మాత్రం మిస్ చేయము, మాక్సిమం రావడానికి ట్రై చేస్తాం అనమాట. సో కానీ కొన్ని రోజుల్లో నేను క్లాస్ వదిలేయబోతున్నాను,
అందుకే చాలా బాధగా ఉంది.
मैं इसके लिए ताली मारेंगे अच्छा बोले।
जुम्बा छोड़ रहे हैं बोले सब
తెలుగు అర్థం కాక నేను వదిలేస్తున్నాను అంటే క్లాప్స్ కొడుతున్నాను.
చాలా ఏడుస్తాం సోనీ వెళ్ళిపోవడంతో, చాలా ఏడుస్తాం, చాలా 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 మిస్ అవుతాం, చాలా మిస్ అవుతాం సోనీ,
చాలా మిస్ అవుతాం అందరం,
तो रो इसके लिए रो, बाल्टी भर भर के रोएगी तो।
చాలా మిస్ అవుతాం.
సరే,
నిజంగానే సోనీకి అందరం చాలా మిస్ అవుతాం. కొద్ది రోజుల్లోనే మంచి ఫ్రెండ్ అయింది, చాలా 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 మిస్
इसको बहुत मिस करेंगे।
Miss you Soni.
అవుతాం Soni.
A Keerthi, miss you Soni.
Miss you,
A phone
కూర్చుని.
Zumba evening class లో మిస్ అవుతావు కదా.
नहीं फंक्शंस में आके ब्लॉग्स बनाई है, तो उसके लिए इसको thanks बोलती हूँ मैं। भाई इसके बच्चे भी आते थे, बहुत इंजॉय करते थे, ये भी आती थी, बहुत इंजॉय करते थे।
thanks का जरूरत नहीं है।
सो मिस करेंगे बहुत इसको।
ये सब मैं भी मिस करूंगी।
Bye
Bye.
Love you.
love you, बहुत हो गया।
Love you.
Like and subscribe.
కాదండి, సెలవు ఇచ్చారండి.
కాదు,
స్టూడెంట్స్ వెళ్ళారు ఇప్పుడే, జస్ట్ మ్యామ్ వెళ్ళిందండి. మేము పిచ్చోళ్ళు నలుగురు ఉన్నామండి. రావే. ఇగో
నేను పిచ్చిదాన్ని కాదు.
పిచ్చోళ్ళు నలుగురు ఉంటే
నువ్వు పిచ్చితనం కాదా? అయితే కోతులు ఉన్నామండి నలుగురు. మేము
వీళ్ళు
ఇదే అండి.
మిస్ అవుతాం.
కాదు
ఇంటికి వెళ్ళి పంచాయతీ వచ్చిందని ఇక్కడే ఉండిపోతారంట, రారంట ఇంటికి.
కాదు, ఏ ఫోటో తీసినా ఏ వీడియో తీసినా డిస్టర్బ్ చేసేది ఇదేనండి.
చూడండి
ఫస్ట్
ఈ కోతి పెద్ద కోతి,
ఇది కరెక్ట్,
ఇది ఫస్ట్
నేను పెద్ద కోతి
ఇది కరెక్ట్.
అన్ని డిస్టర్బ్ చేసేది ఇదే.
అంతేనా?
పెద్ద కోతి
నేను పెద్ద చెట్టు మీద ఉంటాను, వీళ్ళు చిన్న చిన్న చెట్ల మీద ఉంటారు. నేను పెద్ద కోతిని కాబట్టి.
చిన్న కోతులు చిన్న చెట్ల మీద ఉంటాయా?
కాదు, పెద్ద కోతి కత్తుకొని ఉంటాయి ఇలాగా.
ఎలాగా ఎలాగా ఎలా కాదు, ఈ వీడియో చూపిస్తే నన్ను తిట్టుకునేటట్టున్నారు జనాలు.
అతుక్కుని ఉంటాయి.
చూడండి గాయస్, ఇంట్లో మొగుళ్ళని పిల్లల్ని అత్తమామల్ని అందరిని వదిలేసి వచ్చి ఒక గంట టైం దొరికిందని ఇక్కడ ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు.
మొగుళ్ళు కాదు భర్తలు,
భర్త భర్త
భర్తలు కాదు,
భర్త
అరే సేమే కదా, మొగుళ్ళన్న భర్త అన్న సేమే కదా.
మొగుళ్ళు అంటే మోటు.
భర్త పిల్లల నుంచి మైండ్ అంత పోయి, అత్తలతో మైండ్ పోయి,
వచ్చేది జుంబా హైటెక్ క్లాసులకి మాట్లాడేదేమో
పతి పరమేశ్వర్, పతి పరమేశ్వర్.
మామలతో మైండ్ పోయి ఇక్కడికి వచ్చి
కాదు,
మా ఇంటి ఆయన వదిలేసి వచ్చాము, వెళ్ళాలి.
ఎవరన్నా చూస్తే వీళ్ళు ఏం తాగి జుంబా క్లాస్కి వచ్చారు అనుకుంటారు, ఏం తాగి జుంబా క్లాస్కి వచ్చారు వీళ్ళు అనుకుంటారు,
అమ్మ మేమేమీ తాగం, నీళ్ళే, మంచి నీళ్ళే తాగుతాం, హెల్త్కి మంచిది.
దాంట్లో కొంచెం క్వార్టర్ కలుపుకుని అమ్మాయి
నిజంగా అనుకుంటారు. అగో ఇట్లుంటది గాయస్.
ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్, ఎంజాయ్ చేయండి.
ఎంత పెద్ద స్పీకర్ చూడండి, ఇంత స్పీకర్ పెట్టుకొని మేము ప్రాక్టీస్ చేస్తాము.
అబద్ధం
ఎస్ చూడండి, ఎస్
సోనీ ప్రొవైడ్ చేసింది అనమాట.
సోను, అరే అది లెటర్ మార్చాలిరా వాళ్ళు, చెప్పాను కానీ వాళ్ళు మార్చట్లేదు.
ఇదే మా జుంబాలో ఉంటుంది, పాటలు దీంతోనే అవుతాయి.
అప్పుడు పక్క ప్లాట్ఫామ్ ఖాళీ చేపిస్తారు.
ఇక్కడ లెటర్ మార్చమని చెప్పాను, వాళ్ళు వినట్లేదు. కొంచెం మళ్ళీ గట్టిగా చెప్పాలన్నమాట. ఇది మా జుంబా హాలు.
మానేసాకి.
సోనీతోని వాళ్ళు బాగా జడుస్తారు, మార్చేస్తారు రేపు, నేను మారుస్తాను.
జడుస్తారు, నాకు జడుస్తారు,
ఇది కోతి
మీకే జడుస్తారు.
అట్లా భయపడతారే.
భయపడడం ఇలా ఉనికిపోతున్నాం మనం.
ఇది ఖరగ్పూర్ తెలుగు దీనిది కరెక్ట్.
అవును,
అట్టనే.
ఇదన్నమాట. ఇప్పుడు జుంబా క్లాస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వెళ్ళి పిల్లల్ని ట్యూషన్ నుంచి పిక్ చేసుకుని ఇంటికి వెళ్తాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏముంది, వంట చేయాలి, తినాలి, పడుకోవాలి. సో ఇదే మా రోజువారీ ఈవినింగ్ రొటీన్ అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? ఒకవేళ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.